గతంలో అప్ప స్వామి మహారాదన పైన తాను చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని మనం ఏడున్నారో ఈ మీటింగ్ జైలుకు ఈ మీటింగ్ లో వెళ్ళిపోవాలి ఇక్కడ ఎవరెవరు బాధపడరో వాళ్ళందరికీ క్షమాపణలు ఒక వాక్యం గతంలో నేను మాట్లాడిన మాటలు కూడా వెనక్కి తీసుకుంటున్నాను రెండో వాక్యం మూడోది దానికి నాకు శిక్ష పడింది జైలుకు వెళ్ళొచ్చాను రెండు లక్షల అరవై వేలు నష్టపోయాను మూడు రాష్టాల్లో కేసులయ్యాయి పన్నెండు వందల పోలీస్ స్టేషన్లో కేసులు భరించాను నా భార్య పిల్లకి దూరంగా ఉన్నాను ఆ తర్వాత బయటకు వచ్చాక యాభై ఛానళ్లలో కూడా నా వల్ల బాధపడ్డ వాళ్ళందరినీ నన్ను క్షమించారు دانئے دانئے شرنا اپا دانئے شرنا اپا دانئے شرنا اپا دانئے धरब <laughs>